అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పదవ తరగతి పబ్లిక్ పరీక్షలలో మన జిల్లాను రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలపాలనే ఆకాంక్షతో రూపొందిస్తున్న ఈ వీడియోలను వినియోగించుకుని మన జిల్లాను అగ్రస్థానంలో ఉంచడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ చేసే చిరు ప్రయత్నం. విద్యార్థులు, మూడవ విభాగంలో చివరి వీడియోలోకి మనం వచ్చాము. ముప్పైవ ప్రశ్న నుండి ముప్పై మూడు వరకు ఉన్న నాలుగు ప్రశ్నలను ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. వీటికి సంబంధించి మన పాఠ్యపుస్తకంలోనే ఇరవై నాలుగవ పేజీ, నలభై ఎనిమిదవ పేజీ, తొంభై ఏడవ పేజీలో ఉన్నాయి. వాటిని ఒకసారి మనం చూద్దాం. అతనికి మంచి జరుగునుగాక ఆశీర్వాదక వాక్యం. ఇటువైపు నీవు రావద్దు నిషేధార్థక వాక్యం. మీరు మా ఇంటికి రావచ్చు అనుమత్యర్థకం. ఎల్లమ్మ ఆ పని చేయగలదు సామర్థ్యార్థకం. పది రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు ప్రశ్నార్థకం. అందరూ బడికి వెళ్ళండి విద్వర్ధకం. నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను ప్రశ్నార్థకం. అలవాటును అదుపులో పెట్టుకోవాలి విద్వర్ధకం. ముందు మాట్లాడిన వక్త అభిమానులు శ్రోతల్లో ఉండవచ్చునేమో సందేహార్థక వాక్యం. అది ప్రయత్నిస్తే వచ్చేది కాదా ప్రశ్నార్థకం. పాపాయి నడవగలదు సామర్థ్యార్థకం. పిల్లలు మీరందరూ ఆడుకోవచ్చు అనుమత్యర్థకం. వాన వస్తుందో రాదో సందేహార్థకం. ఆహా, ఆ చిత్రం ఎంత బాగుందో ఆశ్చర్యార్థకం. వర్షాలు కురవక పంటలు పండలేదు హేత్వార్థకం. మీకు శుభమగునుగాక ఆశీర్వాదకం. ఇవి విద్యార్థులు ఈ పదహారు వాక్యాలను జాగ్రత్తగా గమనించండి. ఈ నాలుగు మార్కులను కూడా మీ ఖాతాలో జమ చేసుకునండి. All the best. Me Prabha madam, doctor B R Ambedkar Konaseema జిల్లా.